అనుకూలత వ్యతిరేకత అనేటువంటి ఆలోచన చేస్తే two negatives make a positive. జనరల్గా చెప్తుంటారు, two negatives make a positive. గణితంలో మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, ఇది విరుద్ధం. మరి ఇది మైనస్ అంటే లేకపోవడం, ఇంకొక మైనస్ని రెండింటిని చేస్తే జోడీ వేస్తే మైనస్ పెరుగుతుంది కానీ ప్లస్ అవుతుందా? అప్పుకు మరొక అప్పు వస్తే ఆదాయం అవుతుందా? అది అలా ఉంది, రెండు నెగిటివే. మరొకటి, తన శత్రువుకి శత్రువు తనకు మిత్రుడు, వ్యవహార వ్యూహంగా అది అందరికీ తెలిసిందే. అక్కడే శత్రువే, ఇక్కడ శత్రువే, మొత్తం అంతా శత్రువులే. కానీ ఆ అవతలికి వెళ్ళేటప్పటికి ఆ శత్రువుకి శత్రువు అయ్యేటప్పటికి వాడు మిత్రుడయ్యాడు. ఇది లోకధర్మం జరుగుతుంది ఉన్నది. అంటే దాని అర్థం, రెండు విరుద్ధతలు ఉన్నప్పుడు ఆ విరుద్ధతలని క్రమమైనటువంటి పద్ధతిలో ఒక చోట చేర్చగలిగితే ఆ విరుద్ధత పోతుంది అని చెప్పేసి దీన్ని బట్టి తెలుస్తుంది. ఇంకా కాస్త వెనక్కి వెడితే సృష్టికి మూలమైనటువంటి వాడు, శక్తికి మూలమైనటువంటి వాడు, చూసారా, మంచికి మాత్రమే తప్ప చెడుకు అవకాశం లేదు, శిష్టత తప్ప దుష్టతకు అవకాశం లేనటువంటి దేవుడికి పురాణ నమ్మకం. ఆ దేవుడి విషయంలో అందుకు పూర్తి విరుద్ధమైనటువంటి శాటన్ అక్కడే ఉంది. ఈ మంచిని చెడుగా మార్చేటటువంటి శాటన్ కూడా దేవుడితోనే ఉంది, దేవుడి పక్కనే ఉంది. మనకి అనుభవంలో ఏ మతాన్ని చూసినప్పటికీ కూడా మతం మంచి కోసం దేవుడి కోసం అని చెప్తూ ఆ పక్కన మళ్ళీ శాటను ప్రతిష్ఠించారు. ఎంతకీ ఒకటి ఈ రెండింటికి పరస్పర విరుద్ధం కదా, దేవుడికి దానికిని, మంచికి చెడుకిని. మరి సృష్టి ప్రారంభంలోనే ఈ రెండు ఎలా వచ్చాయి? అది వేరే తాత్విక ప్రశ్న. జరుగుతున్నది అదే కదా. శివుడు సర్వశక్తివంతుడు అని చెప్పేసి మూడో కన్ను తెరిస్తే మొత్తం అంతా ఖాళీ అంటున్నారు. శని వెంటాడింది, ఆ శని కాడు. శివుడికి సమీపంలో శని ఎందుకు ఉంటుంది అంటే ఏమిటి? పాజిటివ్ ఎంత శక్తివంతంగా ఉంటుందో దానికి నెగిటివ్లో రెండు ఉన్నప్పుడు మరొకటి దానికి వ్యతిరేకం అవుతుంది.
ఆయన ఈ రెండు సహజమనేవి జరుగుతాయి. మన సృష్టి క్రమం చూసినా జరిగేది అది. ఈ మాదిరి ఎక్కడ చూసినప్పటికీ కూడా రెండు పరస్పర విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఒకానొక పద్ధతిలో అవి సమీకృతం అయిపోతే పాజిటివ్గానే ఉంటాయి అనేది స్పష్టం.